పొగ అంతా ఆ ఆకుకు పట్టి ఆకు అంత మంచి టేస్ట్ వస్తుంది. ఈ పొగ అంతా ఆకు పడుతుంది చూడండి. మంచి చూడు అరోమా, మంచి అరోమా ఎట్లా వస్తుందో. ఇది ఆకు అంతా పట్టిందనుకో అంత మంచి టేస్ట్. ఇది మా అమ్మమ్మ ఏం చేసిందంటే, నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొత్త రెసిపీ చూపించబోతున్నాను. అది ఏంటంటే సాసవాకు అది. దీన్ని తాలింపు చేసుకుని ఎట్లా చేసుకునేది, ఏది దీనికి ఏమేమి కావాలి అన్నీ చూపిస్తాను ఇప్పుడు. దీన్ని ఇది మామూలు అయితే ఆవాలాకు. దీన్ని మేము మా సైడు రాయలసీమ సైడు, అదే సత్యసాయి జిల్లా ఇటుపక్క సాసవాకు అంటారు. ఇది ఆవాలాకు మామూలుగా అయితే. చూడండి ఇట్లుంటుంది. దీన్ని ఇప్పుడు ఏం చేయాలి, ఎలా చేయాలి, తాలింపు దీనికి ఏమేమి వేయాలి అన్నీ చూపిస్తాను. ఉన్నాయి కదా అలసందలు ఉన్నాయి. ఇది కొన్ని చోట్ల బొబ్బర్లు అంటారు. అలసందలు ఈ సాసవాకు కలిపి తాలింపు పెడతాను. అది ఎట్లా చేయాలి ఇప్పుడు చూపిస్తాను నేను మీకు. ఇది కుక్కర్ వేసుకునేస్తాం ఫస్ట్. ఇది కట్ చేసుకొని రెడీ చేసుకునే లోపల ఇది ఉడికిపోతుంది. కుక్కర్ వేసుకుంటాను. ఇది అర్ధగంట నానబెట్టుకుంటే తొందరగా ఉడుకుతాయి అన్నమాట. 3 విజిల్లు పెట్టేస్తే ఉడికిపోతుంది. ఎందుకంటే నానింది కదా, నానకపోతే 5-6 విజిల్లు పెట్టాలి. నాన్నాయి కాబట్టి 3 విజిల్లు చాలు. ఇది కుక్కర్ పెట్టేస్తాను. కొంచెం ఉప్పు వేసేసుకుందాం, దీంట్లో వాటర్ వేసుకుందాం. 3 విజిల్లు వచ్చేదాకా పెట్టుకుందాం. ఇది బాగా ఇట్లా కడుక్కోవాలి. బాగా కడిగేసుకొని ఇప్పుడు కట్ చేసుకుందాము. కట్ చేసుకుని సన్నగా, ఇది మా తోటలోదండి, ఇది మా తోటలో ఆవాకిది. సన్నగా కట్ చేసుకొని మా తోటలో ఆకిది. మామూలుగా పురుగుల మందు లేకుండా ఆర్గానిక్తో పండించుకున్నాము ఇది మేము. ఇదే కాదు, కొత్తిమీర, మెంతాకు, తోటకూర అన్నీ మా తోటలోటివే ఇవి. ఇట్లా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకొని గిన్నెలో వేసేసుకున్నాం.
దీనికి పల్లీల పొడి అనేది తాలింపుకి పల్లీలు కారం వేస్తే బాగుంటుంది. చూపిస్తాను అది కూడా. ఇప్పుడు పల్లీల పొడి చేసుకొని దీనికి ఎట్లా తాలింపు పెట్టుకోవాలో చూపిస్తాను. ఇది మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్నమ్మ వాళ్ళు, మా అమ్మ, మేము చిన్నపిల్లలప్పుడు చేసేవాళ్ళు. ఇది తింటే వాతము నొప్పులు, కీళ్ళ నొప్పులు అట్లాంటివి ఏమి ఉండవు ఇది తింటే. ఇది చాలామందికి తెలియదు ఈ ఆకు, సాసవాకు చేసుకోవడము తెలీదు. ఇది చూడండి ఒకసారి మీరు ఇప్పుడు చూసి మీరు కూడా ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి. ఇది బాగా కడుక్కోవాలా, ఫస్ట్ కడుక్కొని కట్ చేసుకుంటే బాగుంటుంది. చపాతీలోకి, జొన్న రొట్టె అన్నిట్లోకి బాగుంటుందండి ఇది. ఇప్పుడు ఆకు కూడా ఉడికిచ్చేసుకుందాము. కొంచెం ఉప్పు వేసి దీంట్లో స్టవ్ మీద నీళ్ళు పోసేసి ఇది ఉడకనిద్దాము ఆకు. ఇప్పుడు అలసందలు ఉడికినాయేమో చూద్దాము. ఉడికిపోయినాయి చూడు, మెత్తగానే బాగా. దీన్ని ఇప్పుడు వార్చుకుందాం గిన్నెలోకి. ఇవన్నీ నీళ్ళు వచ్చుకొని చల్లారాల. తాలింపులోకి పల్లీ కారం రెడీ చేసుకుందాము. వేపుకొని పల్లీలు కారం రెడీ చేసుకుందాం.
వేగినాయి పల్లీలు. చల్లారినాక పొడి వేసుకుందాము. పల్లి పొడి కొద్దిగా చల్లేసుకుందాం. పల్లి పొడి వేసేసుకున్నాము. పొట్టు తీయాల్సిన అవసరం లేదు పొడికి. పచ్చడికి అయితే తీసుకోవాలా, పొడికి ఏం అవసరం లేదు. ఇట్లా వేసుకుంటేనే బాగుంటుంది పొడి. 4-5 వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ తగినంత, మనకెంత అవసరమో అంత. నాకు 1.5 స్పూన్ పట్టింది, వేస్తున్నాను. ఆ పల్లీలకి సరిపడంత కారం 2 టేబుల్ స్పూన్లు. మిక్సీ ఒకేసారి పడితే మెత్తగా పడుతుంది, ఆపి ఆపి పడితే కొంచెం దరక దరక పడితే బాగుంటుంది టేస్ట్. వేస్తాము కారం మిక్సీకి వేసుకుని చాలు. ఇట్లా కొంచెం దరక దరక ఉంటేనే బాగుంటుంది. విత్తనాలు కొద్దిగా పంట కింద పడితే టేస్ట్ అనిపిస్తుంది. మెత్తగా వేస్తే బాగుండదు, ఇట్లా ఉంటేనే బాగుంటుంది. రెడీ అయిపోయింది పల్లీ కారము. ఇప్పుడు ఆకు ఉడికిందేమో చూద్దాము. కొద్దిగా ఆకు ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకునేసి దీన్ని చల్లారనిద్దాము. ఇప్పుడు తీసుకుని దీన్ని వడేసుకున్నాము. నీళ్ళన్నీ ఇదంతా నీళ్ళన్నీ వచ్చిపోయినాక ఆకు చల్లగైనాక పిండుకుందాము. పిండేసుకోవాలి దీన్ని, అట్లే వేయకూడదు, ఇట్లనే వేయకూడదు. తాలింపు పిండి పెట్టుకోవాలి, అంతా చల్లగా కావాలి. ఇట్లంతా పిండుకొని ఆకు ఇట్లా విడి తీసుకొని ఇట్లా కలుపుకోవాలి. ఆకంతా పిండేయాల, ఇది ఫస్ట్ ఉండకూడదు. ఇది ఇట్లా పిండేసి ఈ నీళ్ళు కింద పడేయకుండా చెట్లకు వేసుకుంటే చెట్లకు మంచి బలం వస్తుంది. ఇవి అట్లే పెట్టి నేను చెట్టుకి వేస్తాను. ఇప్పుడు ఇదంతా పిండేసుకున్నాము. ఇదంతా ఇట్లా పిండుకొని పొడి పొడి చేసుకొని అలసందలు ఉడకబెట్టుకున్నాం కదా, అన్నీ వేయకూడదు, చూసుకొని దానికి తగినంత వేసుకొని ఇట్లా కలిపేసుకోవాలా. మునగాకు చేసేటప్పుడు కందిపప్పు వేస్తాము, పెసరపప్పు వేస్తాం. ఈ సాసవాకు అలసందలు వేస్తాం. అలసందలు వేస్తే మంచిగా ఉంటుంది, టేస్ట్ కూడా బాగా వస్తుంది. ఇట్లా కలిపేసుకొని ఇంకా కొన్ని పడతాయి చూడు. ఇప్పుడు ఇది కలిపేసిన అలసందలు ఆకు. ఇప్పుడు కారం కూడా కలిపేసుకుందాం. పొడి అంతా వేసుకున్న పొడి అంతా వేసేసి ఇట్లా కలిపేసుకుందాం. దీనికి పల్లీ పొడే టేస్ట్ ఉంటుంది తాలింపుకి. మేమైతే ఉప్మాలకి అదే పల్లీ పొడి వేసుకుంటాము. ఏ తాలింపు చేసినా పల్లీ పొడి వాడతాం మేము. పల్లీ పొడి బాగుంటుంది చూడు టేస్ట్. మా ఇంట్లో పల్లీ పొడి ఖచ్చితంగా ఒక ముద్ద తినాల్సింది, ఫస్ట్ ముద్ద పల్లీ పొడితో. ఇప్పుడు దీనికి తాలింపు వేసుకుందాం. ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. తాలింపుకు నేను ఈరోజు మీకు వెరైటీ తాలింపు చూపిస్తాను చూడండి. మా అమ్మమ్మలు మా నాన్నమ్మలు చేసే పెట్టే తాలింపు నేను చూపిస్తాను. మామూలుగా అయితే మనం పెట్టే తాలింపు ఆ నూనె వేసి ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, ఉల్లిపాయ అన్నీ వేసి తాలింపు పెడతారు కదా, అట్లా కాదు. ఇప్పుడు నేను 2 బొగ్గులు కాలుస్తున్నాను. అవి కాలనిచ్చి మీకు తాలింపు ఎట్లా పెడతానో చూపిస్తాను చూడండి. బొగ్గులు బాగా కాలినాయి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఆఫ్ చేసేసిన స్టవ్. ఇప్పుడు చూడు బొగ్గు తిరుమాత వేస్తున్నాను. మా అమ్మమ్మలు మా నాన్నమ్మలు ఇట్లే చేసేవాళ్ళు బొగ్గు తిరుమాత. దీని టేస్ట్ ఎంత టేస్ట్ వస్తుందంటే అంత మంచి స్మెల్ వస్తుంది, అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పొగ అంతా ఆకుకు పట్టి ఆకు అంత మంచి టేస్ట్ వస్తుంది. ఈ పొగ అంతా ఆకు పడుతుంది చూడండి. మంచి చూడు అరోమా, మంచి అరోమా ఎట్లా వస్తుందో. ఇది ఆకు అంతా పట్టిందనుకో అంత మంచి టేస్ట్. ఇది మా అమ్మమ్మ ఏం చేసిందంటే, ఇప్పుడు నేను మామూలు చెనక్కాయ నూనె వేసినాను. మా అమ్మమ్మ బొగ్గు పెట్టి ఆముదం వేసేది. ఆముదం వేస్తే ఇంకా టేస్ట్ వస్తుంది. నేను చెనక్కాయ నూనె వేసినాను. అంతే తింటా. సద్ద రొట్టెలేకి, జొన్న రొట్టెలేకి, రాగి రొట్టెలకి బాగుంటుంది, చపాతీకి అన్నిటికీ బాగుంటుంది. ఒకసారి చేసుకొని మీరు ట్రై చేయండి. చేసి ఎలా ఉందో నాకు కామెంట్స్లో పెట్టండి.